పసిడి వీర నరసింహారెడ్డి నామకరణం. అదేవిధంగా మహిళదేమో ఏఎస్పీ గారు గౌరవ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాధికారెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ తెలంగాణ రాష్ట్ర కంబైన్డ్ జత జూనియర్ గాండీవం.
అన్నా, అటు చివర ఇటు చివర లైన్ క్రాస్ జాగ్రత్తగా గమనించండి కమిటీ పెద్దలు.
అదేవిధంగా ఏక జతకు మొదటి బహుమతి దాత అయినటువంటి కీర్తి శిష్యులు విన్నా పెద్దిరెడ్డి ధర్మపత్ని కీర్తి శిష్యులు తిరుపతమ్మ గార్ల జ్ఞాపకార్థం వీరి కుమారుడు కుమారుడు వేణుగోపాల్ రెడ్డి గారు మరియు బ్రదర్స్ ఆధ్వర్యంలో మొదటి బహుమతిగా లక్ష రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి దాత ఈ యొక్క జత యజమానికి ఆ యొక్క దృశ్యాలతో సత్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మార్కాపురం శాసనసభ సభ్యుడు అయినటువంటి కందుల నారాయణ రెడ్డి గారి సోదరుడు కందుల రామిరెడ్డి గారు కూడా ఈ యొక్క జతను ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు కమిటీ వారి ఆహ్వానం మేరకు.